తిరువూరుకు సంబంధించి కొలకలపూడి వర్సెస్ కేశినేని శివనాథ్ ఈ విషయం మీద చంద్రబాబు నాయుడు గారు లండన్ వెళ్ళిన తర్వాత నిర్ణయం తీసుకుంటారంట. ఈలోపు వారిద్దరిని పిలిచి మాట్లాడమని ఆదేశించారట. అక్టోబర్ ఇరవై నాలుగుకు ముందే, అంటే ఇరవై మూడు అక్టోబర్ ఇరవై రెండునే పల్లా శ్రీనివాసరావు దగ్గరికి, అంటే టీడీపీ స్టేట్ ప్రెసిడెంట్ దగ్గరికి ఈయన కొలికపూడి శ్రీనివాసరావు వస్తాడు, ఆయన వివరణ తీసుకుంటున్నారు అంటే వద్దొద్దు నేనే వచ్చి మాట్లాడతా అని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు, అంటే అప్పట్లో ఆయన దుబాయ్లో ఉన్నారు. ఇప్పుడు వచ్చి మళ్ళీ మీరు మాట్లాడండి, అప్పటికి ఒక కొలిక్కి రాకపోతే కొలికపూడి వ్యవహారం నేను లండన్ నుంచి వచ్చిన తర్వాత చూస్తా అన్నారు. అంటే ఏంటి దీని ఉద్దేశము? కాలయాపన చేసి సింపుల్గా ఈలోపు ఏంటంటే కొలికపూడి మీద ఎంత జల్లాలో బురద అంత జల్లుతారు. కొలికపూడి ఒక పనికిరాని వ్యక్తిగా ముద్ర వేస్తారు. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే కదా. ఆయనకి పార్టీ టికెట్ ఇవ్వడమే మనం చేసిన తప్పు. సిద్ధాంతాల మీద అవగాహన లేకపోతే ఇలాంటి పరిణామాలే ఎదురవుతాయి అని వ్యాఖ్యానించడం అది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు తిరువూరు నుంచి ఆయన నిలబెడతారని ఎవరూ ఊహించలేదు. ఆయన గెలిచాడు. గెలిచిన తర్వాత మీ పార్టీ ఏంటో, పార్టీ విధి విధానాలేంటో, సిద్ధాంతాలేంటో ఆయనకి ఎందుకు చెప్పలేదు? పైగా లోపల పేజీల్లో అంటే ఆంధ్రజ్యోతి కానీ ఈ దినంలో కానీ రాసుకొచ్చినవి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి రావాలి, డబ్బు ఆర్జన మీద దృష్టి పెట్టేవాళ్ళు రాజకీయాల్లో రానవసరం లేదు, స్థిరత్వ ఆర్థిక స్థిరత్వం కోసం వేరే మార్గం వెతుక్కోవాలి, ఇలాంటి పదాలన్నీ కనపడ్డాయి. నాకు ఆశ్చర్యం వేసింది. బహుశా ఇప్పుడు నూట డెబ్బై ఎనిమిది ఎమ్మెల్యేలలో ఈ ఒక్క అతన్ని మినహాయించి ఇంకా పదకొండు మందిని మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ ప్రజాసేవ కోసం రాజకీయాల్లోకి వచ్చి ప్రజల సేవ చేస్తున్నట్టు అర్థం చేసుకోవాలి. లోపల పేజీల్లో ఎక్కడో చూసా, సీనరేజీకి కూడా అదే మట్టి తవ్వుకున్నందుకు కూడా డబ్బులు చెల్లించాలని కొంతమంది ఒత్తిళ్ళు తెస్తున్నారట. కొన్ని చోట్ల మట్టి తవ్వుకుంటే డబ్బులు ఇస్తారని బొలిశెట్టి శ్రీనివాస, బొలిశెట్టి ఎమ్మెల్యే ఉన్నారు కదా మన జనసేనకు సంబంధించిన ఆయన, ఆయనే చెప్పకొస్తున్నాడు, ఏది నెల నెల డబ్బులు ఎలా పంపిస్తారు మనం అడగకపోయినా కూడా అని. మరి వీళ్ళందరూ ఆర్థిక స్థిరత్వం కోసం రాజకీయాల్లోకి వచ్చినట్లా, లేకపోతే ప్రజాసేవేనా ఇదంతా కూడా? అంటే ఇప్పుడు మనకి పడని వాడి మీద ఏం లేదు, పిచ్చి కుక్క ముద్రేసేసి బయటికి తోసేస్తారు. ఇప్పుడు రేపు ఈ పల్లా శ్రీనివాసరావు గారు వీళ్ళిద్దరిని పిలిచిన తర్వాత, అంటే నవంబర్ రెండో తారీఖు నాలుగో తారీఖు లండన్లో ఉంటారు కాబట్టినా మన ముఖ్యమంత్రి గారు ఈలోపు పిలిచి ఫుల్ బ్రెయిన్ వాష్ చేస్తారనమాట. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బిహేవ్ చేస్తే కుదరదమ్మా, మా పార్టీలో ఉండాలంటే ఇలా ఉండాలి, లేదంటే బయటికి వెళ్ళిపోయి గెలవచ్చు అన్నారంటే దాని అర్థం ఏంటి, నీ మీద అనర్హత వేటు వేస్తామని బెదిరించడమే కదా.
అంటే ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టారు ఎన్నికల్లో రావటానికి అనేది ఆయన చెప్పాడు. ఆయన తరపున పాపం కేశినేని శివనాథ్ అనే ఇప్పుడు విజయవాడ ఎంపీ ఎంత ఖర్చు పెట్టాడు అని మిగతా ఛానల్ వాళ్ళు కూడా చెప్తున్నారు కదా. జిలేబీలు జాంగ్రీ గాళ్ళు కూడా వచ్చేసి కూర్చొని అసలు ఇచ్చిన ఈ ఐదు కోట్ల గురించి చెప్తున్నాడు తప్పితే మిగిలిన ఎంత ఖర్చు అయింది చెప్పట్లేదుగా, అది చెప్పడుగా అనుకుంటా పీపీ డూడూలు వాయిస్తున్నారు కదా. అంటే రాజకీయాల్లో ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ స్వచ్ఛతగా సేవ కోసం వచ్చారు, సేవే చేస్తున్నారు అనుకోవాలి, అంతే కదా. సేవే లక్ష్యం, అవినీతి అంటని సమాజం వీరి లక్ష్యం అని. కొలికపూడికి సంబంధించి ఏం మాట్లాడతారు ఇప్పుడు? ఆయన పిలిచి మీరు ఎందుకు ఇలాంటి కామెంట్లు చేశారని మాట్లాడతారా? ఆయన చెప్తాడు. దానికి రీజన్ ఎవరిని అడుగుతారు? లేదంటే అంతకుముందు కూడా రెండు మూడు సార్లు పిలిచినప్పుడు బయటకు వచ్చి ఏదో కెమెరా గొట్టాల మీద అసహనం వ్యక్తం చేసి వెళ్ళాడు కదా ఈ ఎమ్మెల్యే, తిరువూరు ఎమ్మెల్యే, మాకు మాకు గొడవలు ఉన్నాయి, అవి సర్దుకున్నాయి అని చెప్పేసి వెళ్తాడా? అంటే ఇది తెగదెంపులు చేసే ముందు ఫీలర్ వదలటం. కొంతమంది ఎమ్మెల్యేలు అసలు సీఎంఆర్ఎఫ్ సిఫార్సులు కూడా ఇవ్వట్లేదు అంటే, అంటే సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఎవరికైనా సహాయం కోసం సిఫార్సు లేఖలు కూడా ఇవ్వట్లేదు, ఎంతమంది ఇవ్వట్లేదు ఎమ్మెల్యేలు, లిస్టు తయారు చేయండి అంటే, ఇది కూడా అంతే. సహాయం చేయటానికి మేము సిద్ధంగా ఉంటే ఎమ్మెల్యేలు కనీసం అసలు ప్రజల స్థాయిలో కూడా తిరగరా? ఎందుకు తిరగరు? సాయం చేయటానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పుకునే ఒక ప్రయత్నం. ఇలాంటి ఒక ఇమేజ్ బిల్డప్ కార్యక్రమాలు ఎప్పుడైనా చెల్లతాయి. సీఎంఆర్ఎఫ్లో సిఫార్సు లేఖల్లో తీసుకెళ్తే ఏం జరుగుతుంది అన్నది ఆ వ్యక్తిగత సహాయం కోసం ముఖ్యమంత్రి సహాయ నిధిని అప్రోచ్ అయిన వాళ్ళకి తెలుస్తుంది ఏం జరుగుతుందని. మళ్ళీ ఎవడన్నా ఏదన్నా అంటేనేమో వాడి మీద కేసులు పెట్టండి, దుష్ప్రచారం చేస్తున్నారు వీడి మీద కేసులు పెట్టండి, ఇవి కాదు. వాస్తవంగా సీఎంఆర్ఎఫ్ ఆ సిఫార్సు లేఖల దగ్గర ఏం జరుగుతుందో ఈ మాట్లాడిన వారికి తెలుసు, సిఫార్సులు ఇచ్చిన వాళ్ళకి తెలుసు, ఆ సహాయం అందిన వాళ్ళకి తెలుసు. అంటే మనం పార్టీ ఇకపై ప్రతిరోజు కార్యాలయానికి వస్తా, అందరి సమస్యలు గమనిస్తాను, అందరితో మాట్లాడతాను. ఇప్పుడు సిఫార్సు లేఖలు కాకపోతే వినతి పత్రాలు ఇవన్నీ తీసుకోవడం ఓకే. ప్రతి అంశాన్ని కూడా నేను బాగా చేస్తున్నాను, ప్రతిపక్షాలే దుష్ప్రచారం చేస్తున్నాయి, మనం ప్రభుత్వం తరపున తుఫానుని ఎదుర్కోవడంలో చాలా అద్భుతమైన సహాయం చేశాము, ఆదేశాలు జారీ చేశాము, అప్రమత్తంగా ఉన్నాము. కానీ వైఎస్ఆర్సీపీ ఫేక్ పార్టీ దుష్ప్రచారం చేస్తుంది, తిప్పికొట్టాలి ఎప్పటికప్పుడు అని చెప్పడంలో ఔచిత్యం ఏముంది? మనం ఏం చేశాము అన్నది ప్రజలకు కనపడుతుంది. దాని మీద దుష్ప్రచారం చేస్తున్నారు అంటే ప్రజలకు పని పాట ఉండదా? ఎప్పుడు ఇక అదే పనే, అదే యావ. మనం పరిపాలన మీద దృష్టి పెట్టాలి కదా. లేదు మా చుట్టూకున్న వాళ్ళందరూ అద్భుతంగా ఉందంటున్నారు, వాళ్ళని చూసి ఇంకో పది మంది అద్భుతంగా ఉందంటున్నారు అంటే ఆ భ్రమంలోనే బతికేస్తే ఎలా? తిరువూరికి సంబంధించి ఏం జరిగింది అనేది కొలికలపూడి గారు క్లియర్ కట్గా ప్రతి అంశము నేను ప్రతి పైనున్న వారి దృష్టికి తీసుకెళ్ళాను, గత ఆరు నెలలుగా చెప్తూనే ఉన్నాను అని మీ భజన ఛానల్లోనే లైవ్లోనే ఒక గంట సేపు చెప్పిన తర్వాత కూడా పార్టీ లైన్కి కట్టుబడి ఉండాలి, లేకపోతే వేటేస్తాం, పీకేస్తాం, చేతైతే ఒంటరిగా గెలవండి, పార్టీ అండలేకపోతే మీరు నెగ్గుకు రాగలమని అనుకుంటున్నారా అనడంలో ఔచిత్యం ఏంటి? మా వాడిని మేము కాపాడుకుంటాం, ఇతరులని ఒక్క తన్నుదాన్ని బయటికి నెట్టేస్తాం అనే సందేశమే కనపడుతుంది కదా. అది అది కాదు, అది కాదు విషయం, కాన్సెప్ట్ అది కాదు. మేము ఇద్దరిని హెచ్చరిస్తున్నాం అనే ధోరణి ఎక్కడ కనపడలేదు. పార్టీ సిద్ధాంతాల మీద అవగాహన లేని వారికి టికెట్లు ఇస్తే తిరువూరు లాంటి ఘటనలే చోటు చేసుకుంటాయి, అనుభవాలే ఎదురవుతాయి అంటే దాని అర్థం ఏంటి? కొలికలపూడికి టీడీపీ సిద్ధాంతం అంటే ఏదో తెలియదు, అందుకే రాద్ధాంతం చేస్తున్నాడు. ఇదే కదా వీళ్ళు చెప్పాలనుకున్నది టీడీపీ వాళ్ళు. ఈలోపు ఏం జరుగుతుంది? ఒక సాకిరేవు, లాండ్రీలు, విజిల్స్, గిజిల్స్, గజల్స్ వీటన్నిటిలో చేరి అసలు తిరు కొలికలపూడి పుట్టినప్పటి నుంచి ఎమ్మెల్యేగా గెలవడం వరకు ఆయన జీవితం అంతా కూడా చాలా తప్పు చేశాడు అని నిరూపించే ప్రయత్నం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్లో ఈ పాటికి ఓ రేంజ్కి వెళ్ళిపోయి ఉంటాయి, ఈయన హిస్టరీ మొత్తం తీసి ఉంటారు. ఇప్పుడు ఇలా అష్టదిగ్బంధంలో బిగించేసి నీ ఇష్టం, నువ్వు పార్టీలో ఉంటే ఉండు, లేకపోతే లేదు, నిన్ను బయటకు తోసేస్తాం అనే ఒక సంకేతం ఇచ్చారు కదా. ఇదే సంకేతాన్ని ఆ ఎంపీ గారికి కూడా ఇవ్వగలిగారా? ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు మీ అందరికీ తెలుసు. బాయ్.